అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ కాకినాడ జిలేబీ చేపలతో గోంగూర. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కాకినాడలో జిలేబీ అంటారంట. మాకు తెలిసిన వాళ్ళు తెచ్చిస్తే చేశాను, చాలా బాగుంటుంది. తలా తోక తీసి పైన తాట కూడా వచ్చి తీసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. గోంగూర శుభ్రంగా కడుక్కొని పచ్చిమిరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పసుపు, స్పూనున్నర ఉప్పు, స్పూనున్నర కారం, స్పూను నూనె వేసి కొద్దిగా నీళ్ళు యాడ్ చేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత పక్కన ప్యాన్ పెట్టి 3 లేక 4 స్పూన్లు నూనె వేసి కడుక్కున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అవుతుండగా పక్కన గోంగూర ఉడికిందో లేదో చూసుకొని అది రుబ్బి పక్కన పెట్టుకోవాలి. చేపలు ఒకవైపు ఫ్రై చేసుకొని రెండో వైపు కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికిచ్చిన గోంగూరని దాంట్లో యాడ్ చేసి కొద్దిసేపు పొయ్యి మీద ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవటం. ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.